Hi friends, welcome to my channel. పక్షవాతం వచ్చినట్టు నాటకమాడుతూ ఉన్న మనోజ్కి చుక్కలు చూపించిన మీనా శృతి, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక అందరూ గుడికి వెళ్ళినప్పుడు బాలు అయితే తనకి తెలిసిన అతనితో నాటకం ఆడిస్తాడు. అతను వేప మండలతో వచ్చి మనోజ్ని చితకబాది, నువ్వు మీ అమ్మా నాన్నని మోసం చేస్తున్నావు, ఆ మోసాన్ని బయటపెట్టు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మనోజ్ అయితే కొట్టొద్దు కొట్టొద్దు, నేను నిజాన్ని బయటికి చెప్పేస్తాను అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. దారికి వచ్చాడు వెధవ, ఇప్పుడు నిజం బయటపడుతుంది అని అంటూ బాలు అయితే మనోజ్ నిజం చెప్పేస్తాడని చాలా ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటాడు. అప్పుడే నేను నా షాపుని ఎవరి డబ్బులతో పెట్టానంటే అని చెప్పబోతూ ఉంటాడు షాపు గురించి మనోజ్. అప్పుడే ఇక రోహిణి అయితే, మనోజ్ ఏంటి నువ్వు చేస్తుంది, ఏంటి ఇదంతా కూడా నమ్ముతున్నావు నువ్వు అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. అసలు ఏంటి మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు కూడా తప్పులు చేయలేదా ఏంటి, వచ్చి వచ్చి మా ఆయన మీద పడ్డారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. ఇదంతా నువ్వు నమ్ముతున్నావు మనోజ్, రా వెళ్దాం అని మనోజ్ని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతుంది. అప్పుడు ఇదంతా కూడా గమనించిన బాలు అయితే మీనాతో ఇలా అంటూ ఉంటాడు, మీనా నీ నగల విషయంలోనే అనుకున్నాను, కానీ వాడు షాపు కొన్న డబ్బు కూడా వాళ్ళు ఏదో మోసం చేసే తీసుకువచ్చారు. ఆ డబ్బు నాకు తెలిసి రోహిణి వాళ్ళ నాన్న పంపించలేదు, మీ అమ్మా నాన్నని మోసం చేసి నువ్వు తప్పు చేశావు అని అన్నప్పుడు వాడు షాపు గురించి ఏదో డబ్బుల విషయం చెప్పబోతే రోహిణి వచ్చి ఆపింది అని అంటూ ఉంటాడు బాలు. వీడు నీ నగల విషయంలో కాదు, ఏదో మొత్తానికి ఇంకో తప్పు కూడా చేశాడు అని బాలు అయితే మీనాతో అంటూ ఉంటాడు. చూడండి, అందరం కలిసి సరదాగా గుడికి వచ్చాము, ఇక్కడ కూడా ఏంటి వద్దు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే సైలెంట్ అవుతాడు. ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ని గదిలోకి తీసుకువెళ్ళి, ఏంటి మనోజ్ అసలు నువ్వు గుడి దగ్గర ఏ నిజాన్ని చెప్పాలనుకున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మనోజ్ అయితే, ఏముంది, ఆ రోజు మీ అమ్మా నాన్నని మోసం చేశావు అని అతను నన్ను వేప మండలతో కొడుతున్నప్పుడు మా అమ్మని మా నాన్నని మోసం చేసింది కల్పన డబ్బుల విషయంలోనే కదా అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే అటుగా వైపుగా వెళ్తున్న రవి శృతి ఇద్దరూ కూడా మనోజ్ అలాగే రోహిణి మాటలు వింటూ ఉంటారు. కల్పన డబ్బుల విషయం నువ్వు బయట పెడితే అసలు మావయ్య గారు ఊరుకుంటారా? ఆ బాలు మనల్ని ఇంట్లో ఉండనిస్తాడనుకుంటున్నావా అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఆ మాట విని రవి, కల్పన ఎవరు, డబ్బులేంటి అని అడుగుతూ ఉంటుంది శృతి రవిని. అదే మనోజ్ గాడిని మోసం చేసి మా నాన్న రిటైర్మెంట్ డబ్బులు కొట్టేసింది, ఆవిడ పేరే కల్పన అనుకుంటా అని రవి అయితే అంటూ ఉంటాడు. అంటే రోహిణి వాళ్ళ నాన్న ఇవ్వలేదంటావా అని అంటూ ఉంటుంది శృతి. అదే నాకు అర్థం కావడం లేదు. ఇప్పుడు మనం పూర్తిగా వినాలి. వినడం కాదు రవి, ముందు నువ్వు ఆ మాటలు రికార్డ్ చెయ్యి అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ఫోన్లో మాటలు రికార్డ్ చేస్తూ ఉంటాడు రవి అయితే. ఇంతలో శృతి అయితే మనోజ్ ఇంత మోసం చేస్తాడా అని అనుకుంటూ ఉంటుంది. నువ్వు ఆ డబ్బులు రిటైర్మెంట్ డబ్బులని మావయ్య గారివి, కల్పన ఇచ్చిన డబ్బులని మా నాన్న ఇచ్చినవి కావని తెలిస్తే ఇక ఆ బాలు మనల్ని బ్రతకనివ్వడు. ఎందుకంటే రవికి బాలు కూడా ఆ డబ్బుల్లో వాటా ఉంది. నువ్వు బిజినెస్ పెడతాడానికి నేను ఈ ప్లాన్ చెప్పి నీ చేత ఆ డబ్బులతో బిజినెస్ చేయించాను, మరి నువ్వేమో ఆ నిజాన్ని బయట పెట్టేస్తే ఎలా చెప్పు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే మనోజ్ అయితే ఏం చేయను, అతను అలా దేవుడు పూర్ణట్టు ఒకేసారి నా మీద పడిపోయి మీ అమ్మా నాన్నని నువ్వు చేసిన మోసాన్ని బయటపెట్టు అని అనేసరికి ఇక నిజాన్ని బయట పెట్టాలని అనుకున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడు ఇలా రోహిణి అంటూ ఉంటుంది, చూడు మనోజ్, నువ్వు ఎందుకో కంగారుగా తడబడుతూ నీ తప్పు బయటపడిపోతుందేమని భయపడుతున్నట్టుంది. అసలు మీనా నగలు ఏమయ్యాయి? నిజంగా నువ్వు మీ ఫ్రెండ్ దగ్గర డబ్బులు తీసుకొచ్చావా? నీకు నాలుగు లక్షలు ఇచ్చే ఫ్రెండ్ ఎవరున్నారు అని అడుగుతూ ఉంటుంది రోహిణి అయితే. నిజం చెప్పు మనోజ్ అని నిలదీస్తుంది. అప్పుడే ఇక రోహిణి, నీ దగ్గర ఇక నేను నిజాన్ని దాచలేను, నేను అబద్ధం చెప్పాను, మీనా నగల్ని అమ్మేసి ఆ నాలుగు లక్షలు కట్టాను అని అంటూ నిజాన్ని ఒప్పుకుంటాడు రోహిణి ముందు. అప్పుడే ఇక అది విని ఒక్కసారి రవి, శృతి, రోహిణి కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఏంటి మనోజ్, ఎందుకు ఇలా చేసావు నువ్వు? మీనా నగల్ని అమ్మేసి నువ్వు ఆ డబ్బులు కట్టాల్సిన అవసరం ఏంటి? నువ్వు మోసపోయావు అంతే తప్ప నువ్వు ఇలా ఖర్చు చేయలేదు కదా, నాకు ఒక మాట చెప్పాలి కదా, మీనా నగల్ని ఎందుకు తీసుకున్నావంటూ రోహిణి కూడా మనోజ్ని కొడుతుంది. దాంతో మనోజ్ అయితే ఏంటి రోహిణి, ఇవాళ అందరూ కూడా నన్ను కొట్టేవాళ్లేగా ఉన్నారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు చేసిన పని అలాంటిది, మరి ఏమీ తెలియనట్టు మీనా వాళ్ళ అమ్మ మీద, వాళ్ళ పుట్టింటి మీద, చివరికి మీ అమ్మ అమ్మమ్మ గారి మీద కూడా నింద వేసింది కదా అని అంటూ ఉంటే ఏం చేస్తుంది, తీగలాగితే డొంకంతా కదిలినట్టు ఆ బాలుగాడు అస్సలు కూడా వదలడం లేదు కదా, మొత్తం తీగంతా కదిలిస్తున్నాడు. ఎక్కడ నిజం బయటపడిపోతుందో, తన ఇంట్లో తనే దొంగతనం చేశానని అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుందేమో అని మా అమ్మ పాపం ఇలాగా మీనా మీద పడుతుంది అని అంటూ ఉంటాడు.
మనోజ్ ఆ మాట విని అప్పుడే రవి శృతి ఇద్దరూ కూడా, రవి ఇక ఈ మొగుడు పెళ్ళం ఆడే నాటకాలకి స్వస్తి పలకాల్సిందే, పద ఈ రికార్డుని అందరి ముందు కూడా వినిపిద్దాము అని అంటూ ఉంటాడు ఉంటుంది శృతి. అప్పుడే రవి శృతి కిందకైతే వెళ్తారు. ఇక బాలు, మీనా, ప్రభావతి, సత్యం హాల్లోనే ఉంటారు. మీ అందరికీ నేను ఒకటి వినిపించాలి అని శృతి అయితే అంటుంది. ఏంటి శృతి, ఎన్న డబ్బింగ్ చెప్పింది వినిపిస్తావా అని మీనా అడుగుతూ ఉంటుంది. లేదు, ఆ డబ్బింగ్ చెప్పేదానికైనా గొప్ప మాయ ఇది అని అంటూ ఉంటుంది శృతి అయితే. గొప్ప మాయ ఏంటది అని అడగంగానే అప్పుడే ఇక రికార్డుని వినిపిస్తుంది. ఆ రికార్డు విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక సత్యం అయితే ఒక్కసారి ఆ రికార్డు విని రే మనోజ్, రోహిణి అని గట్టిగా అరుస్తూ ఉంటారు. అప్పుడే మనోజ్ రోహిణి గట్టిగా సత్యం అన పిలవడంతో పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైంది నాన్న, అంత గట్టిగా అరిచావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక సత్యం అయితే మనోజ్ ముందే ప్రభావతి చెంప పగలగొడతాడు. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నాన్న అని అంటూ ఉంటాడు బాలు. నువ్వు ఆగరా, ఈ పని నేను ఎప్పుడో చేయాల్సి ఉంది, కానీ నేను ప్రతిసారి కూడా ఇది చేసిన తప్పుల్ని కప్పిపుచ్చుకుంటూ నా ముందు ఇది అమాయకురాల్లా నటిస్తూ ఉంటే ఎందుకులే చేయి చేసుకోవడమని మాటలతో చెప్తే వింటుంది కదా అని ఇన్ని రోజులు దీన్ని నేను ఓపిక పట్టాను. ఇక నాలో ఓపిక సహించింది. తను చేసిన తప్పే కాకుండా ఎదుటి వాళ్ళ మీద ఆ తప్పుని మోయాలని, ఎదుటి వాళ్ళ మీద ఆ తప్పుని వేసేయాలని చూసిందే, దానికి నాకు చాలా కోపం వస్తుంది అని అంటూ ఉంటాడు సత్యం. ఏంటి నాన్న, ఏం జరిగిందని అమ్మని కొడుతున్నావని అడుగుతూ ఉంటాడు మనోజ్. నీకు మాట్లాడే హక్కే లేదురా, అసలు నువ్వు ఈ ఇంటికి పెద్ద కొడుకుగా ఎలా పుట్టావో కూడా అర్థం కావడం లేదు, ఒక బాధ్యత తెలీదు, అసలు ఒక పనితీరు తెలీదు, నువ్వు ఎలాగా బ్రతుకుతావురా? ఇంకెన్ని రోజులున్నా ఇక నీ పరిస్థితి ఇంతేనా? ఎందుకు నువ్వు నా దగ్గర ఇంత మోసం చేసి ఇన్ని నిజాల్ని దాచిపెట్టావు? ఏమ్మా రోహిణి, మీనాను పట్టుకొని అన్నన్ని మాటలన్నావే, మరి నిజం తెలిసాక మీనా మీద అన్ని నిందలు వేశాం కదా అని నీకింత కూడా జాలి కలగలేదా అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఈ ప్రభావతి మీనా వాళ్ళ అమ్మ వాళ్ళే గిల్టు నగలు ఇచ్చారని, మా అమ్మని గిల్టు నగలు ఇచ్చిందని నోటికొచ్చినట్లు మాట్లాడావు కదే, మరి ఆ గిల్టు నగలు ఎలా వచ్చాయో నీకు తెలీదా అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. ఏమండి, వాడున్న పరిస్థితిలో ఏం చెయ్యాలో అర్థం కాక అలా చెయ్యాల్సి వచ్చింది అని ప్రభావతి అంటూ ఉంటుంది. సరే, ఆ విషయం పక్కన పెట్టు. ఏరా, రిటైర్మెంట్ డబ్బులు వడ్డీతో సహా వసూళ్లు చేసి కనీసం వచ్చినాయి అని కూడా నిజం చెప్పకుండా ఎక్కడ నీ తమ్ముళ్ళకి వాటా ఇవ్వాలో అని నీ భార్య అబద్ధం చెప్పమంటే నువ్వు కూడా మమ్మల్ని మోసం చేసి నీ సొంతంగా బిజినెస్ పెట్టుకొని ఆ బిజినెస్ ఏదో మీ మాంగారు పెట్టించినట్టు ఎంత బిల్డప్ ఇచ్చారా అని సత్యం అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే, నాన్న ఈ స్టైల్లో వీడికి చెప్తే అర్థం కాదు నాన్న, వీణ్ణి మెడ పట్టుకొని బయటికి గెంటేయాలి అని అంటూ ఉంటాడు బాలు. మమ్మల్ని ఎందుకు గెంటేయాలి అని అంటూ ఉంటుంది రోహిణి. నీకు మాట్లాడే హక్కే లేదు రోహిణి, నువ్వు మాట్లాడుకో. అయినా జైల్లో ఉన్న మీ నాన్న పాతిక లక్షలు ఎలా తీ ఇచ్చాడా అని పువ్వులు కట్టుకొని గుడి ముందు పువ్వులు అమ్ముకుని మా అమ్మ కోకి కూడా సందేహం వచ్చింది. పాపం అత్తయ్య గారికి ఆ డౌట్ రాలేనట్టుంది. పాతిక లక్షలు ఇచ్చారనేసరికి వాళ్ళు నిజంగానే పంపించేశారేమో అనుకుని తెగ సంబరపడిపోయారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇంకా ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఎందుకురా ఎందుకురా ఇంత మోసం చేశావు, ఎందుకు నువ్వు డబ్బుల విషయంలో మీ మాంగారు పంపించారని ఇంత నాటకం ఆడారు అని అడుగుతూ ఉంటే అప్పుడే రోహిణి అయితే, అది మనోజ్ బిజినెస్ పెట్టుకోవడానికి అంత డబ్బు ఎవరిస్తారు అత్తయ్య, అందుకని అలా చెప్పాల్సి వచ్చింది, మిమ్మల్ని మోసం చేయాలని కాదు, తరువాత లాభాలు వచ్చాక డబ్బంతా మీకు తిరిగి ఇచ్చేద్దామని అనుకున్నాము అని రోహిణి అనంగాల్ని రోహిణి చంప పగలగొడుతుంది ప్రభావతి. రోహిణి చంప పగలగొట్టి ప్రభావతి అయితే ఇలా అంటూ ఉంటుంది, నువ్వు కూడా మమ్మల్ని మోసం చేశావు చూడు, నువ్వు కూడా మీ నాన్న ఇచ్చాడంటూ నాటకం ఆడి మమ్మల్ని బాగానే మోసం చేశావు అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీనా అన్నట్టు జైల్లో ఉన్న మీనా అన్న డబ్బులు ఎలా పంపించాడని ఒక ఆలోచన కూడా నాకు రాలేదు అని అంటూ ఉంటే, పైగా మళ్ళీ మీ మావయ్యకి ఫోన్ చేయించి మీ మావయ్య చేత ఇంకో ఐదు లక్షలు పంపిస్తాను అని మీ మావయ్య చేతే చెప్పించావు, అది కూడా అబద్ధమేనమాట. అసలు నువ్వు కోటీశ్వరాలువేనా అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. ఇక చాలు, ఇప్పటి వరకు వీళ్ళిద్దరు ఆడిన నాటకాలు మోసాలు చాలు, ఇక వివరాలు ఏమీ కనుక్కోవాల్సిన అవసరం లేదు. పెళ్ళంటే అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూడాలంటారు, కానీ కేవలం కోటీశ్వరాలుని నేను అని ఒక్క మాట చెప్పినందుకు రోహిణిని ఇంటి కోడలుగా ఒప్పుకున్నావు. కనీసం అమ్మని నాన్నని ఫోటోను కూడా చూపించని కోడల్ని తీసుకువచ్చి ఇంటికి పెద్ద కోడల్ని చేశావు అని సత్యం అంటూ ఉంటాడు. ఇక వీళ్ళు చేసిన మోసాలు నేను చూడలేను, మీ మీ ఇద్దరు కూడా బయటికి పోండి అని అంటూ ఉంటాడు సత్యం. నీ భార్యని తీసుకొని బయటికి పోరా అని అనగానే అప్పుడే ఇక ఇప్పటికిప్పుడు వాళ్ళిద్దరినీ బయటికి వెళ్ళిపోమంటే ఎక్కడికి వెళ్ళిపోతారండి అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే సత్యం, ఏ వాళ్లతో పాటు నీకు కూడా వెళ్ళాలని ఉందా అని అంటూ ఉంటాడు. దాంతో ప్రభావతి అయితే మౌనంగా ఉండిపోతుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే, ఇప్పుడు నేను బయటికి వెళ్తే ఆ బిజినెస్ మీద వచ్చే డబ్బులతో బయట నేను బ్రతకలేను, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఏదోటి చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటాడు మనోజ్ అయితే. అసలే బిజినెస్ కూడా లాస్లోనే నడుస్తుంది, కొన్ని రోజులు ఆగితే బిజినెస్ కూడా పోతుందేమో అని నాకు అనుమానం వచ్చేసింది. ఈ టైంలో నేను బయటికి వెళ్తే అప్పుడు రోహిణిని నేను ఎలా పోషించను అని అనుకుంటూ వెంటనే మనోజ్ అయితే నాకు అంత పెద్ద శిక్ష వేయకు నాన్న, నన్ను క్షమించు నాన్న అంటూ సత్యం కాళ్ళ మీద పడుతూ పక్షవాతం వచ్చినట్టు ఒక పక్క నోరు కాలు చెయ్యి అంతా కూడా పడిపోయినట్టు ఇక తనైతే నటిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి ప్రభావతి రోహిణి షాక్ అయిపోతూ అయ్యో మనోజ్ ఏమైంది మనోజ్ అని అంటూ ఉంటే నాకు మాట రావటం లేదని సైగలు చేసి చెప్తూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక అది చూసి ఒక్కసారి సత్యం కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. రే ఏమైందిరా ఏమైంది అని అంటూ ఉంటే మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నారని టెన్షన్ పడుతూ వాడికి పక్షవాతం వచ్చినట్టుంది అని అంటూ ప్రభావతి రోహిణి ఇద్దరూ కూడా ఇక చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అప్పుడే ఇంకా బాలు అయితే నాన్న ఇది నిజమేనంటావా అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక రోహిణి అయితే ఇక చాలు, ఇప్పటికే మనోజ్ ఎలా అయిపోయాడో చూడండి, మా పరిస్థితి అర్థం చేసుకోండి అని రోహిణి మనోజ్ని తీసుకొని లోపలికి వెళ్తుంది. అప్పుడే ఇక ప్రభావతి అయితే మీ వల్ల ఇదంతా జరిగింది, మీరన్న మాటలకి వాడు ఇలా పక్షవాతంతో మాటాగట్ట పడిపోయింది అని అంటూ ప్రభావతి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సత్యమైతే తప్పు చేసిన వాణ్ణి తప్పు చేసావని అనుకున్నా నెత్తిన పెట్టుకుని పూజించాలా అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి ఏడుస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. శృతి, రవి, బాలు, మీనా నలుగురు కలిసి నిజంగానే వాడికి పక్షవాతం వచ్చిందా లేకపోతే వచ్చినట్టు నటిస్తున్నాడా అని నలుగురు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక శృతి అయితే డెఫినెట్గా నాకు తెలిసి పక్షవాతం రాలేదు, ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తున్నారని నాటకం ఆడుతున్నట్టున్నాడు అని అంటూ ఉంటుంది శృతి. అప్పుడే ఇక ఆ మాట విని మీనా అయితే నా దగ్గర పక్షవాతం వచ్చిన వాళ్ళని పరిగెత్తించే ఒక ట్రీట్మెంట్ ఉంది అని అంటూ ఉంటుంది. మీనా అయితే అప్పుడే ఆ మాట విని బాలు అయితే నువ్వు ఇలాంటి ట్రీట్మెంట్లు కూడా చేస్తావా మీనా అని అడుగుతూ ఉంటాడు. అవునండి, నిజంగా పక్షవాతం వచ్చిన వాళ్ళకి తగ్గించలేను, కానీ అబద్ధంగా పక్షవాతం వచ్చి నటిస్తున్న వాళ్ళకి మాత్రం నా దగ్గర మంచి ట్రీట్మెంటే ఉంది అని మీనా అయితే అంటుంది. ఏంటి మీనా ట్రీట్మెంటు అని అడుగుతూ ఉంటుంది శృతి. అప్పుడే మీనా అయితే చెప్తుంది. అలా మీనా చెప్పడంతో బాలు, మీనా అలాగే రవి, శృతి నలుగురు కూడా ఆ ట్రీట్మెంట్ని మనోజ్ మీద ప్రయోగించాలని అనుకుంటూ ఉంటారు. తరువాత ఇక మనోజ్ని వీల్ చైర్లో కూర్చోబెట్టి నీళ్లు పట్టిస్తూ ఉంటుంది ప్రభావతి. ఇక నీళ్లు పట్టిస్తూ నువ్వు డిగ్రీల మీద డిగ్రీలు చదువుకొని పెద్ద జాబ్ చేసి నాకు నన్ను బాగా చూసుకుంటావు, నన్ను ఉద్ధరిస్తావని అనుకుంటే నువ్వేంట్రా ఇలా వీల్ చైర్కి పరిమితం అయిపోయావు అని అంటూ బాధపడుతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇంకా అక్కడికి సత్యం అలాగే రవి, బాలు కూడా వస్తారు. వచ్చిన తరువాత పాపం మనోజ్ గడి పరిస్థితి ఎలా అయిపోయిందో అని బాలు అయితే అంటూ ఉంటాడు. రే వాడు ఇలా అయిపోయాడని బాధపడుతూ ఉంటే నీకు ఎటకారంగా ఉందా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆ నోటి దురుసు వల్లే, వాడు చేసిన తప్పు వల్లే కర్మ అనుభవిస్తున్నాడు. నువ్వు కూడా కర్మ అనుభవించి నీ మాట కూడా ఇలాగే పడిపోవాలని అనుకుంటున్నావా అని అంటూ సత్యం అయితే అంటాడు. అప్పుడే ఇక ఆ మాట విని, నాన్న నువ్వు కంగారు పడుకో, వీడికి అసలైన ట్రీట్మెంటు మేమిస్తాం కదా, లేచి వెంటనే పరిగెత్తేస్తాడు అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని ఒక్కసారి మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. వీడు ఏ ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నాడు అని టెన్షన్ పడుతూ ఉంటాడు. ట్రీట్మెంటా, ఏంట్రా అది అని అనగానే, అవును పార్లమ్మ లేదా అని అడుగుతూ ఉంటాడు బాలు. ఉందే రోహిణి అని పిలుస్తూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక రోహిణి ఉంటూ వస్తుంది. మీ ఆయన లేచి పరిగెత్తడానికి మేము ఒక మందు కనిపెట్టాము, ఆ ట్రీట్మెంట్ ఇస్తే ఖచ్చితంగా ఇక మీ ఆయన పైకి లేచి పరిగెత్తేస్తాడు అని రోహిణితో అంటూ ఉంటాడు బాలు. ఏంటది అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే రెండు కర్రలతో రవి, శృతి, మీనా ఇక ముగ్గురు కూడా వస్తారు. అప్పుడే ఇంకా వాళ్ళు ముగ్గురిని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. మనోజ్ అయితే వామ్మో వీళ్ళు కర్రలు పట్టుకొని వస్తున్నారేంటి అని షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఈ కర్రలు, ఈ కర్రలతో ఏం చేస్తారు అని ప్రభావతి రోహిణి అడుగుతూ ఉంటే, ఈ కర్రలతో ట్రీట్మెంట్ చేస్తామత్తయ్య, ఎందుకంటే ఇలా చచ్చుబడిపోయిన పా కాళ్ళు లేచి పరిగెత్తాలంటే, ఈ కాళ్ళల్లో బలం రావాలంటే ఇదైనా సరైన ట్రీట్మెంటు. మా బస్తీలో ఒకళ్ళకి ఇలాగే వస్తే ఇలాగే చేశారు, వెంటనే అతను పరిగెత్తేశాడు అని అంటూ ఉంటుంది మీనా. అలాగా అయితే మొదలు పెట్టమ్మా అని సత్యం అంటూ ఉంటాడు. ఇలాంటి ట్రీట్మెంట్లు మనోజ్కి అవసరం లేదు అని రోహిణి అంటూ ఉంటుంది. లేదు రోహిణి, మీ ఆయనకి ఇలాంటి ట్రీట్మెంటే అవసరం, రెడీయా అని అంటూ ఉంటుంది. శృతి రవితో మీనా అయితే మేము రెడీ అంటూ వాళ్ళు కూడా అంటారు. అప్పుడే ఇక రవి, శృతి, మీనా ముగ్గురు కూడా మనోజ్ కాళ్ళ మీద ఆ కర్రతో గట్టిగా కొట్టడం మొదలు పెడతారు. కొంచెం సేపు నొప్పి ఓర్చుకున్న మనోజ్ అయితే వెంటనే మళ్ళీ నొప్పి ఓర్చుకోలేక ఆపండి అని గట్టిగా అరిచి ఇక పైకి లేచేస్తాడు. అప్పుడే ఇక ట్రీట్మెంట్ పూర్తయింది మావయ్య, ఇది నిజంగా వచ్చే పక్షవాతానికి ఇచ్చిన ట్రీట్మెంట్ కాదు, అబద్ధంగా నాటకమాడే ఇచ్చే పక్షవాతానికి మేమిచ్చిన ట్రీట్మెంటు అని మీనా అయితే అంటూ ఉంటుంది. చూశారు కదా మావయ్య, మీరు ఎక్కడ ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారా అని పాపం ఎంతలా నాటకమాడాడో అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి సత్యమైతే మనోజ్ చంప పగలగొడతాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.
అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.